నమస్కారం. పాజిటివ్ మంత్ర కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇవాల్టి ఎపిసోడ్లో fitness గురించి మాట్లాడుకుందాం. fitness అంటే ఏంటి, fitness గా ఎలా ఉండాలి, ఫిట్గా ఎలా ఉండాలి, fitness అచీవ్ చేయడానికి మనం ఏమేం చేయాలి, ఇవన్నీ అంశాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి గారు. He is a Guinness World Record holder, అలాగే థర్టీ పైగా పుస్తకాలకి ఆథర్ కూడాను. సో మరి ఎంతో నాలెడ్జబుల్ పర్సన్. సో అలాంటి వ్యక్తితో ఇవాళ మనం ఈ fitness అనే అంశం పైన మాట్లాడుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్కారం.
Fitness mantra అని ఇవాళ చాలామంది చెప్తూ ఉంటారు. So what is the fitness mantra?
Fitness మంత్ర నన్ను అడిగితే నేను ఒక ఎయిమ్ పెట్టుకున్నా, ఏంటి ఒక ఒలింపియన్ కావడానికి, ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ తీసుకోవాలి, ఒక టైటిల్ అయినా కావాలి అని.
Yes
ఆ జర్నీలో రకరకాలుగా స్పీడు, పవరు, స్ట్రెంగ్త్ అన్ని రకాలుగా ఎక్సర్సైజ్ కండిషన్ చేస్తారు.
yes
మామూలుగా జనరల్ పీపుల్కి ఒక fitness కావాలంటే మన ఉన్న జాయింట్స్ లిగమెంట్స్ చూడండి, నెక్ నుంచి shoulder, hip, knees, elbows, wrist, anklet ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కండిషన్స్ కావాలి మనకు. అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే అన్ఫిట్ అనగానే అవన్నీ జామ్ అయిపోతాయి, ఇంజెక్షన్ లాగా ఉంటాయి, డోర్ ఇంజెక్షన్ లాగా ఉంటాయి.
okay
అక్కడ నుంచి ఆర్గన్స్ ఫంక్షన్ యునైటెడ్లీ ఫంక్షన్ కావాలి. ఎన్ని ఎన్ని ఆర్గన్స్ ఉన్నాయి మనకు? ఐదు ఆర్గన్స్ ఫంక్షన్, మన బ్రెయిన్, ఇవన్నీ కోఆర్డినేషన్తో కావాలి కదా. దానికి ఒక చిన్న వాకింగ్, ఒక చిన్న రన్నింగు, ఈ సూర్య నమస్కారం, యోగాలో ఉన్న సూర్య నమస్కారాలు, ఈ కార్డియల్ ఎక్సర్సైజ్ ఉన్నాయి. మా దాంట్లో మార్షల్ ఆర్ట్స్లో పచ్చ ఉన్నాయి అని ఇలాగా కిక్కులు ఉన్నాయి, కిక్కులు ఉన్నాయి, ఒక ఐదు వందల కిక్కులు అంటే ఫంట్ కిక్కులు లాగా ఇట్లా కిక్కులు కొట్టాలి, వన్ టూ three అని.
okay okay
ఇప్పుడు నిలబడి కొట్టకపోతే పండుకున్నా సరే కిక్కులు కొట్టాలి, పండుకున్న పంచులు చేయాలి.
oh ఓకే
ఒక ఐదు వందలు ఐదు వందలు చేసి చూడండి ఎంత మంచి ఎక్సర్సైజ్ అయిపోతుంది, ఎంత సర్క్యులేషను మొత్తం ఉన్న బాడీలో ఉన్న ఆ ఎనర్జీ అంతా అన్ని ఆర్గన్కి అక్కడ క్లీన్ చేసేస్తుంది. లేయర్ బై లేయర్ అయితే డస్ట్ ఉంటుందో అది క్లీన్ చేస్తుంది.
oh
కానీ సింపుల్ అది చూడనీకి, కానీ మనోళ్ళు చేయడానికి ఓపిక రావాలి. ఇంకోటి వాళ్ళకు ఆ మోటివేట్ కావాలి, పేరెంట్స్ పిల్లలకి ఎంకరేజ్ చేయాలి. మళ్ళీ పిల్లలు to continue for long time you know. మళ్ళీ ఏజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ట్రై, వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
yes
generally పిల్లల్ని పెంచుతున్నా అదే పెద్ద జాబ్ అనుకొని వాళ్ళు ఏం చేయరు. So they also have to workout you know. వాళ్ళు ఒక టైం పెట్టుకోవాలి, ఒక థర్టీ మినిట్స్, ఒక one hour, they have to work it out. Otherwise very difficult. ఎందుకంటే ఇప్పుడు ఉన్న fitness లేనందుకే ఈ రకరకాల పెయిన్స్ వస్తున్నాయి. ఆ పెయిన్స్కి ట్యాబ్లెట్ వాడతారు.
okay
ట్యాబ్లెట్ వాడిన తర్వాత మళ్ళీ ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్, ఈ అన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ప్రతి పెయిన్ ట్యాబ్లెట్లో మీ ఏ డాక్టర్ని అడగండి, Including World Health Organization, pain క్యా tablet is only for temporary relief, not a permanent.
హ్మ్.
Initial తీసుకోండి, దాని తర్వాత మీరు లైఫ్ లాంగ్ పెయిన్స్ ఉన్నాయి అనుకోండి, మీరు లైఫ్ లాంగ్ తీసుకున్నారు అనుకోండి, అయిపోయాయి, ఎవ్రీ ఆర్గన్ will collapse అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
చిన్న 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 వాకింగ్ చేయాలి, ఒక స్టెప్ ఎక్కలేరండి మనం, మూడు ఫ్లోర్ నుండి ఎక్కలేరు.
హ్మ్. హ్మ్.
మూడు ఫ్లోర్ ఉంటే వాడు లిఫ్ట్ రన్ అయ్యేదాకా, కరెంటు వచ్చిన దాకా, వాడు కరెంట్ అయిన తర్వాత వచ్చిన తర్వాతనే ఎక్కుతాడు. అంటే వానికి హార్ట్ అటాక్ ఎందుకు రాదు చెప్పండి?
హ్మ్.
ట్వంటీ ఇయర్స్కి థర్టీ ఇయర్స్కి వస్తుందంటే ఎందుకు వస్తుంది చెప్పండి?
యెస్.
Because doctor అడుగుతున్నారు, మా దగ్గర ఉన్న వాళ్ళు patients minimum minimum age fifteen అండి, హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మంచిగా లావు ఉన్నారు, మంచిగా పేరెంట్స్ బాగా అర్న్ చేసేసి మనం మంచిగా ఫుడ్ పెట్టి మనకి మంచిగా త్రీ టైమ్స్ ఫుల్ తినిపించి మనకి ఎంజాయ్ చేపిస్తారు తిని తినడానికి, చదవడానికి మంచిగా పెడుతున్నారు బాగానే.
ఓకే. హ్మ్.
బట్ ఏదో యాక్టివిటీస్ కూడా కావాలి కదా, అదే that is a problem.
హ్మ్.
So అందుకోసం పేరెంట్స్ స్టార్ట్ కావాలి, మీరు ఒకరికి ఇంజెక్ట్ కావాలి, ఒక ప్యాషన్ కావాలండి.
yes. హ్మ్.
ఇప్పుడు నన్ను అడుగుతారా, గినిస్ అయితే ఒక ఏం పెట్టుకున్నా నేను ఒక ఛాంపియన్గా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అందరు పిల్లలు ఒకటి ఏం పెట్టుకోవాలి, ఒక ఛాంపియన్ కావాలనుకుంటే ఆ జర్నీలో ఆటోమేటిక్లీ ఆ district level, mandal level, state level, national level, international, అలాగా మొత్తం totally they will reach at target.
హ్మ్. Yes.
ఆ జర్నీలో వానికి ఫుల్ కండిషన్ అయిపోతాడు వాడు, ఈ అవసరమే ఉండదు ఇక వానికి.
హ్మ్. హ్మ్.
fitness సపరేట్గా నువ్వు ఎంటిటీ అని ఏం లేదు ఇక, Fitness in the including the sports యాక్టివిటీస్ని.
Okay. హ్మ్.
సో అలాగే చేసుకుంటే నేను martial arts as a as a taekwondo grand master I do martial arts every day.
హ్మ్.
So దాంట్లో ఎన్ని రకాలుగా ఎన్ని రకాల jumping, kicks, punches, so many రకాలుగా ఎక్సర్సైజ్ కండిషన్స్ అయితే అన్ని రకాలుగా అన్ని ఆర్గన్స్కి సంబంధించిన ఎక్సర్సైజ్లు ఉన్నాయి మా దాంట్లో.
హ్మ్.
సో ఫుల్ కండిషన్ అయిపోతుంది. అలాగా ప్రతి ఒక్కరికి ఒక ఏజ్ ఏజ్ వాళ్ళు ఏం చేస్తారు, మేము క్లబ్ మెంబర్షిప్ తీసుకొని ఏదో షటిల్ ఆడతారు, ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుతున్నారేమో, బట్ చిన్న యాక్టివిటీసే అదన చేయాలి కదా,
హ్మ్. హ్మ్.
లేకపోతే కష్టం.
Yes sir. అంటే చాలామంది ఈ fitness కోసం మరి ఎన్నో ఆహ్, దారులు వెతుక్కుంటూ ఉంటారు.
అవును
దాంట్లో ఈ మధ్యన కొంతమంది వెయిట్ లిఫ్టింగ్ అన్నది కొన్ని దారులు వెతుక్కుంటూ ఉంటారు. అది వెయిట్ లిఫ్టింగ్ చేసినప్పుడు నాకు మజిల్స్ రావలేదని ఈ మధ్య స్టెరాయిడ్స్ కూడా వాడుతున్నారు. స్టెరాయిడ్స్, డ్రగ్స్ ఇవన్నీ కూడా ఈ వాడడం జరుగుతుంది. సో ఇవన్నీ ఒక తప్పు దారిలో వెళ్తున్నాను అనేసి మీరు అంటారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్. సి మీరు ఎన్ని రకాలు ఇప్పుడు ఒక వన్ అవర్ చేస్తున్నారా, టూ అవర్స్ చేస్తున్నారా వెయిట్ లిఫ్టింగ్, దేనికి ఏ డెవలప్ అయితే లేదు, ఎంత ఫాస్ట్ డెవలప్ అయినా అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అది న్యాచురల్లీ బాడీలో కెపాసిటీ ఉన్నంతనే.
హ్మ్.
ఇప్పుడు ఒక అబ్బాయి ఒక త్రీ ఇయర్స్ ఉన్నాడు అనుకోండి, వాని height two and half feet ఉందనుకోండి, ఒక్కసారి వానికి ఇంజక్షన్ ఇచ్చి నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు అనేసి ఇంజక్షన్ ఇచ్చేసి ఏదో ఉన్నదాన్ని అన్ని అలా చేస్తే అబ్నార్మల్ వద్దండి, అబ్నార్మల్ వద్దు, న్యాచురల్లీ పెరగని ఎంతవరకు పెరుగుతున్నాడో పెరిగిన తర్వాత స్టాప్ అయిన తర్వాత వాడిని ఎంత పెంచడానికి కొంచెం అవకాశం, కొన్ని ఎక్సర్సైజ్తో పెంచ పెంచడానికి అవకాశం ఉంటుంది న్యాచురల్గా.
హ్మ్. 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 యెస్. హ్మ్. యెస్. యెస్.
ఇది కూడా అంతే. See you want be build up, okay, what age you are, ఎంత ఎంత ఎన్ని రకాల ఎన్ని రోజులు చేస్తున్నారు ఎక్సర్సైజ్ చెప్పండి.
హ్మ్.
వాడు సిక్స్ డేస్ చేస్తుండా లేకపోతే త్రీ డేస్ చేస్తున్నా వర్కౌట్, అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
వెయిట్ లిఫ్టింగ్లో మజిల్స్ రాలేదని, మజిల్స్ ఎంత డెవలప్ కావాలంటే పొద్దున సాయంత్రం చేయండి, లోవర్ బ్లాక్ పొద్దున చేయండి, సాయంత్రం అప్పర్ బాడీ చేయండి.
హ్మ్. హ్మ్.
సో అలా చేసుకుంటే మీకు ట్వెల్వ్ వర్కౌట్స్ అయిపోయాయి ఇక్కడనే.
హ్మ్.
ఎంత తొందరగా అయిపోతుంది, వన్ మంత్ లోపల పొంగిపోతారు వాళ్ళు.
హ్మ్.
సో ఈ స్టిరాయిడ్ తీసుకునే అవసరం లేదు.
యెస్.
ఇవన్నీ ఆర్టిఫిషియల్స్, సైడ్ ఎఫెక్ట్ చాలా ఉన్నాయి, ఇంక్లూడింగ్ హార్ట్ హార్ట్ అరెస్ట్ అయిపోతుంది.
హ్మ్.
చాలా అంటే చాలా రీసెర్చ్ ఉంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్తుంది.
హ్మ్. యెస్.
బట్ ఏంటంటే ఈ ఫుడ్ వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేసారు కదా, వీక్ ఉన్న వాళ్ళని తినొచ్చు తినొచ్చు అనేసి పెట్టారు వాళ్ళు.
హ్మ్.
ఆ వీక్ ఉన్న వాళ్ళు కాదు ఇక్కడ, అందరూ స్ట్రాంగ్ ఉన్న ఇంకా స్ట్రాంగ్ కావాలి, ఇంకా పెరిగిపోవాలని తొందరగా అనేసి బూస్టప్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ బూస్టప్స్ ఇది నాట్ అలా ఇది not good అండి. ఈ స్పోర్ట్స్ పనికి రావు.
యెస్. హుహు.
ఓ అసలు ఏ స్పోర్ట్స్ పనికి రావు.
Yes.
You know మేము naturally we are you know six pack holder, forty five years నుంచి సిక్స్ ప్యాక్ హోల్డర్.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
We know the science, you know we maintain it.
Yes. హ్మ్.
అలాగనే చేసుకుంటూ ఉండాలి, రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటేనే ఆ ట్యూన్ అప్ అవుతుంటుంది, అది ఆ సిస్టమ్ అనేది కండిషన్ అయి ఉంటుంది, లేకపోతే వెరీ డిఫికల్ట్.
హ్మ్. హ్మ్. సార్, ఇది ఫిట్‌గా ఉండాలంటే కనుక మరి ఎటువంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు? అంటే ఆ వెజిటేరియన్ డైట్ ఉండాలా? లేకపోతే న్యూట్రిషియస్ డైట్ ఉండాలా? లేకపోతే fruits ఉన్న డైట్ ఉండాలా?
No no
ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి?
ఇప్పుడు నాన్ వెజిటేరియన్ జనరల్లీ స్పోర్ట్స్ పర్సన్కి అయితే నాన్ వెజిటేరియన్ ప్రోటీన్ చాలా కావాలి, మినరల్స్ కావాలి, విటమిన్స్ కావాలి, ప్రోటీన్స్ కావాలి అన్నప్పుడు non vegetarian is a must.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఓన్లీ వెజిటేరియన్ ఉన్నప్పుడు వెజిటేరియన్ కూడా చాలా ఫుడ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఓ లీఫీ వెజిటేబుల్స్ నుంచి మొదలైతే nuts, so many nuts, grains, అబ్బా అబ్బా అన్ని రకాలుగా పప్పులు ఉన్నాయి. అన్ని మోస్ట్ ప్రోటీన్ ఫుడ్ అవి. ఏకనా మీరు చూడండి వెజిటేబుల్స్, పొటాటో ఎంత అది, ఫ్రూట్స్లో చూడండి యాపిల్ నుంచి మొదలైతే బనానా వరకు అబ్బా ఐరన్, ఫాస్ఫేటు, జింక్ అన్నీ ఉన్నాయి.
యెస్. హ్మ్. హ్మ్.
కాబట్టి పొమిగ్రెంట్లో ఎన్ని ఉన్నాయి అబ్బా అబ్బా అబ్బా.
హ్మ్.
దేవుడు ఎలా ఇచ్చాడంటే సీజన్ వైజ్ ఇచ్చాడు.
హ్మ్.
ఈ కొన్ని ఏమో అన్ని సీజన్లు వచ్చాడు, అన్ని సీజన్లు తినమని ఇచ్చాడు.
హ్మ్.
కొన్ని సీజన్ స్పెసిఫిక్ సీజన్స్ ఉంటాయి, అప్పుడే డిఫిషియన్సీ అయితే అంటే ఓన్ వీనికి మనిషికి ఆ డిఫిషియన్సీ వస్తాయి.
ఓకే.
ఆ డిఫిషియన్సీ అంటే ఆ టైంలో వచ్చినప్పుడు ఆ ఫ్రూట్స్ వెళ్తున్నాయి తినమని.
హ్మ్. హ్మ్.
అన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు nature is also supporting you, the whole world is supporting you. But still మనం అర్థం చేయకుండా కళ్ళు మూసుకొని ప్రపంచం చూసినట్టున్నది.
హ్మ్.
సో ఇది ఒక్కటే మనం కళ్ళు తెరిచి తెలుసుకోవాలి. ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయా, వెజిటేబుల్స్ ఉన్నాయా, నాన్ వెజిటేరియన్ ఉన్నాయా.
హ్మ్.
సో ఈ చూస్ it. వెజిటేబుల్లో కూడా మీకు నాన్ వెజిటేరియన్ అంత ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్నాయి కూడా. కొంచెం ఫాస్ట్ అప్ కావడానికి కొంచెం over exercise five six eight hours exercise చేస్తూ Olympians world record, Guinness world record అలా చేయాలనుకుంటప్పుడు వాళ్ళకి కొంచెం ఎయిట్ అవర్స్ వర్కౌట్ చేయాలి. దానికోసం మనకు స్పెసిఫిక్ నాన్ వెజిటేరియన్ రిక్వైర్డ్ అంటాం.
హ్మ్.
బట్ ఇవన్నీ ప్రోటీన్స్ పౌడర్స్, ఈ ఆర్టిఫిషియల్ ట్యాబ్లెట్స్, ఈ షుగర్ కోటెడ్ థింగ్స్, ఇదంతా డ్యామేజ్ అండి.
హ్మ్.
All are chemically processed things అవి.
యెస్.
కెమికల్ పడ్డమని అంటే it's like a you know petrol నీళ్ళు పోసినట్టు ఉంటుంది పెట్రోల్లో.
హ్మ్.
It cannot match it all.
Yes.
It is cannot. అది కాదే కాదు, తప్పది.
హ్మ్.
సిస్టమ్ అంతా పాడు చేసినట్టు ఉంటుంది. That is why understand the system. ఎందుకంటే నేను చూశాను కదా, ఫస్ట్ గిన్నీస్ నుంచి నేను థర్టీ గిన్నీస్ చేశానంటే you understand how much I stay at, how much required stamina, ఏం చేయాలి, ఏం తింటే, everything is I'm living example ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేం కావాలి మీకు?
యెస్.
నేను every record is a world రికార్డే.
హ్మ్.
ప్రపంచంలో లేని రికార్డ్స్ అది. ప్రపంచంలో అన్నిటికీ ఒకరికే పర్సన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అదొకటి నేను చేసి చూశాను, చేయించాను కదా, నేను చేశాను కదా.
Yes.
So I have no A exercise ఏదైనా పెట్టి అందుకోసం జిమ్లో ఉన్న ఆర్టిఫిషియల్ థింగ్స్, ఈ ప్రోటీన్ పౌడర్స్ ఇవన్నీ don't no no science you know.
హ్మ్. హ్మ్.
ఏం కావాలి, ఏ స్పోర్ట్స్లో ఉన్నావు, ఓన్లీ మజిల్సే కావాలన్నా ఏ మజిల్స్ కావాలి, అబ్డామిన్ మజిల్సా, బైసెప్సా, షోల్డరా, you know బట్సా, లేకపోతే థైసా అని You let me specific అని చెప్పని దాంట్లో మాస్టరీ చేయించేస్తాం మేము.
హ్మ్. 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 ఓకే.
You to specific అని ఉండాలి, అన్నిటికీ స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు చేయాలి, how often, how many sets, how many minutes you to time తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. yes.
ఒకే సెట్ చేసి వన్ అవర్ తర్వాత ఇంకో సెట్ చేస్తే కాదు అది.
హ్మ్.
యూ నీ బర్నింగ్లోనే ఉండాలి అది. వన్ మినిట్ సిక్స్టీ సెకండ్స్ మళ్ళీ ఇంకో సెట్కి వచ్చి వెళ్ళిపోవాలి.
హ్మ్.
You cannot take it ten minutes or five minutes ఇంత కూల్ అయ్యి మళ్ళీ you cannot do it.
హ్మ్.
No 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 no.
హ్మ్.
మీరు ఒకటి వేడి ఒక కోడిగుడ్డు ఉడకబెట్టాలన్నా కూడా కొంచెం వేడిగా కానీ మళ్ళీ ఆఫ్ చేసేయండి, మళ్ళీ కూల్ అయిన తర్వాత మళ్ళీ చేయండి.
హ్మ్.
అది సాయంత్రమైనా కూడా ఉడకదు కోడిగుడ్డు. సో సేమ్ థింగ్ బాడీ కూడా అంతే.
హ్మ్.
You know this science in that, the system in that.
హ్మ్. హ్మ్.
So అది నేర్చుకుంటే easy, very easy.
Yes. Yes sir. అంటే మీరు ఇన్ని వరల్డ్ రికార్డ్స్ సాధించారు. సో ఇవన్నీ సాధించడానికి వెనక మీకున్న ఎంతో కృషి పడ్డారు. దీనికంటే ముందు మీరు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, ఒక టైం టేబుల్ ఉంది.
అవును అవును
సో ఆ ఆ లక్ష్యాన్ని పెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు అని మీరు చెప్పడం జరిగింది.
బాగుంటుంది.
అలాగే టైం టేబుల్ కూడా మీరు పెట్టుకున్నారు.
అవును,
మరి మీరు ఎలాంటి టైం టేబుల్ ఫాలో అవుతారు? అది మాకు కొంచెం చెప్తే కనుక మా ప్రేక్షకులకి ఎంతో ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది వాళ్ళకు, ఏ టైం అన్నట్టు చేసుకుని నేను ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేసిన అంటే మెడిటేషన్స్, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ ఒక త్రీ అవర్స్లో కంప్లీట్ చేస్తాను.
ఎస్. ఓకే.
మెడిటేషన్స్, ఫిజికల్ ఎక్సర్సైజ్ అన్నీ. సో అలాగా టైమింగ్ వీళ్ళకు త్రీ అవర్స్ అవసరం లేదంటారు. నేను హాఫ్ అన్ అవర్ పెట్టినా చాలు.
హ్మ్. హ్మ్.
మెడిటేషన్ ఒక పది నిమిషాలు పెట్టి ఇరవై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయండి, మళ్ళీ సాయంత్రం ఓ ఇరవై నిమిషాలు ఎక్సర్సైజ్ పెట్టి టెన్ మినిట్స్ మెడిటేషన్ అంటే అలా పెట్టుకున్నా కూడా వన్ అవరే. If you are able to do twenty two hours అనుకోండి, అబ్బా అబ్బా లక్కీలీ you are blessing చేసినట్టు దేవుడిగా.
హ్మ్. హ్మ్.
అటువంటి అటాక్లు రారు చాలా. ఈ ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే మొబైల్ టైం పాసులు, మూవీసు, టీవీసు, ఇంకా ఏ ఎలక్ట్రానిక్స్, ఫ్రెండ్స్ సర్కిల్, ఈ గ్యాదరింగ్స్, ఇవన్నీ అలవాట్లల్లో వీళ్ళకు they are time pass more అయిపోయి మోర్ జాయస్ అయిపోతున్నారు. ఈ స్పోర్ట్స్లో ఫిజికల్ యాక్టివిటీ చేయాలని వాళ్ళకి అది రావాలి, ఒక ప్యాషన్ రావాలి.
హ్మ్. హ్మ్.
ఈరోజు కూడా ఎన్ని చేసినా కూడా వేలు కిక్కులు కొట్టినా, వేలు పంచులు కొట్టినా, వేలు స్టెప్లు ఎక్కి దిగుతాను నేను.
హ్మ్.
వీక్లీ ఒకసారి వన్ థౌజండ్ స్టెప్స్ ఎక్కుతా, వన్ థౌజండ్ స్టెప్స్ దిగుతా, స్టెప్స్ పెద్దగా ఉంటాయి you know.
హుహు. హ్మ్. హ్మ్.
సో ఎందుకు చేస్తానంటే వీక్లీ ఒకసారి చేయాలి, అది అది must.
ఓకే. హ్మ్.
Running minimum ten kilometres every week ఒకసారి చేయాలి.
హ్మ్.
నేను దాంట్లో ఐదు కిలోమీటర్స్ స్ప్రింట్ చేస్తాను, ఐదు కిలోమీటర్ వాక్ చేస్తాను.
హ్మ్.
అలాగే ఏం పెట్టుకున్నాను మొత్తం ఎవ్రీ డే టైం పెట్టుకున్నాను. ఏదైనా మిస్ అయింది అనుకో నెక్స్ట్ డే క్యారీ చేస్తాను.
హ్మ్.
అలాగే రావాలి మనకు పిల్లలకి కూడా, ఏ ఇది చేయాలి లేకపోతే కష్టం అది.
హ్మ్. ఎస్.
ప్రతి ఒక్కటి క్యాలిక్యులేట్ చేయాలి తెలుసా.
హ్మ్.
కారు కారును మెయింటైన్ చేయాలి, ఇల్లు ఇల్లు మెయింటైన్ చేయాలి, ఆఫీస్ ఆఫీస్ మెయింటైన్ చేయాలి, నీ టైమింగ్స్, నీ జాబ్ అన్ని అన్నిటికీ నువ్వు మెయింటైన్ చేస్తున్నావు.
హ్మ్.
ప్రతి ఒక్క రూమ్లో టాయిలెట్ టాయిలెట్ ఉంటుంది, కిచెన్ కిచెన్ ఉంటుంది, ప్రతి ఒక్కటి రూమ్ మెయింటైన్ చేస్తున్నారు కదా ఇంట్లో మనం మెయింటైన్ చేయాలి కదా, అదర్వైజ్ దాన్ని కొలాప్స్ అవుతుంది.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
If you don't care something అనుకో, సంథింగ్ will collapse.
Yes.
సో అలాగనే ఇది కూడా అంతే. So you need to take care of your system in a specific you know schedule. ఇక నేను ఒక ప్యాషనెట్ ఉన్నా, అదే ప్యాషనెట్ నేను same thing I want to continue to my ప్రేక్షకులకి. ఏంటంటే వాళ్ళు timing two hours three hours కాదు, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా కూడా how intensive you are doing it, how tougher you are doing it. ఏదో థర్టీ మినిట్స్ అయిపోయిందిగా బెల్ కొట్టినట్టు స్కూల్ పీరియడ్ అయినట్టు కాదు. You have what your studied is important, what you have done is important. అది పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్. అది ఎంత జాయస్ ఉంటుందండి ఎక్సర్సైజ్.
ఎస్
ఏ లిక్కర్ పెట్టండి, ఏ సిగరెట్, ఏ డ్రగ్స్ పెట్టండి, ఎన్ని ప్రెజర్ థింగ్స్ పెట్టండి, ఎన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టుకొని పక్క పెట్టేసేసారు, you will be enjoying doing exercise. ఆ స్వెట్ అవుట్ చేస్తే ఎంత ఆనందం ఉంటుందంటే, దేవుడు నన్ను వచ్చే జన్మంలో నన్ను మనిషిగానే పుట్టి ఇవ్వాలి, నేను ఏ అనిమల్ పోను, ఎందుకంటే నాకు అవకాశం ఉంది ఎక్సర్సైజ్ చేయడానికి. ఇక నన్ను అదే ప్రే చేస్తుంటాను నేను, దేవుడా నాకు ఎప్పుడైనా చంపాలనుకున్నా కూడా ఒక టూ మినిట్స్ నాకు ఇవ్వాలి, ఎందుకు తెలుసా, ఎక్సర్సైజ్ చేస్తే నేను సాటిస్ఫై అయిపోయినా, నేను ఈ భూమి మీద ఉండి చాలా సాటిస్ఫై అయినాను అనుకుంటున్నాను. అది ప్రతి ఒక్కరికి రావాలి అడిక్షన్. అప్పుడే వాళ్ళకి ఆ ప్రేమ ఆ శరీరం పైన వీళ్ళకి తెలుసు, మనం చస్తే వర్రారు మనం ఎంబడి అని తెలుసు.
ఎస్
నువ్వే ఇక నువ్వు చే చేసుకోవాలి, సెల్ఫిషే. మనం సెల్ఫ్ నువ్వు నువ్వు కంట్రోల్ చేయకపోతే మళ్ళీ ఎవరు చేయను. నీ అన్ని తెలుసు నువ్వు కూడా ఈ తప్పులు ఎంబడి తప్పులు చేస్తూనే ఉంటే మళ్ళీ ఎలాగా చెప్పండి.
అంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, మనమే చూసుకోవాలి. అంటే ఈ fitness గురించి మన చిన్నప్పుడు ఉండగానే వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇస్తే మంచిదంటారా?
లేదు, పెద్దగానే పెద్దగైనా కూడా మనము no no yes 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 seventy ఇయర్స్కి నా దగ్గరకు వచ్చారు.
ఎందుకంటే మళ్ళీ పెద్ద అయిన తర్వాత పెద్ద అంటే ఫార్టీ years fifty years వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఈ సత్యాన్ని తెలుసుకుని ఆ మార్గంలో వెళ్ళొచ్చు అంటారా?
సెవెంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత నీ ప్రాబ్లమ్స్ అండి, బ్యాక్ ప్రాబ్లమ్ అంటే ఏ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, స్ట్రెస్ ఉందండి, ఈ ఫ్యామిలీ ఇష్యూస్ అండి, అన్నీ రిమూవ్ చేయించాను వన్ ఇయర్లో అవుట్. మీరు వచ్చారు భూమి మీద దేనికోసం అండి? వీళ్ళ కనాలే, వీళ్ళ టెన్షన్ తీసుకోవడానికి కాదు. జస్ట్ you are living, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయరు, మీ లైఫ్ లీడ్ చేయండి. అర్థమైందా?
ఎస్.
చెప్పడం వరకే మన పని. Don't take everything is every, అందరి రాత రాసి ఉంది అంతే. Everybody has to face the consequences. ప్రతి ఒక్కరికి క్రాస్ కావాలి, ప్రతి ఒక్క మనిషికి.
ఎస్.
ఎంత స్పూన్ ఫీడింగ్ చేయనీకి రాదు ఇది ఈ లైఫ్లో. Everybody has to face the consequences. నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, నాకు మంచిగా అయితే ఆయన కొరకు అవుతుందండి. మా వైఫ్ ఉండని, మా చైల్డ్ ఉండని, మా సన్ ఉండని, మా my brother ఉండని, మా ఎవరన్నా ఉండని.
అవును.
సో నువ్వు చేస్తే నీకు బెనిఫిట్, నేను చేస్తే నీకు బెనిఫిట్. అందు ఏజ్ అందుకోసం ఫార్టీ అన్నా ఫిఫ్టీ అన్నా కూడా వాళ్ళు డైలీ యాక్టివిటీస్ చేయాలి. వాళ్ళు ఏదో స్వెట్ అయితే తీయాలి, బ్లడ్ నుంచి క్లీన్ చేయాలి, శరీరం మంచిగా క్లీన్ చేస్తాము, మంచిగా తయారు అవుతాము మనం, ఎయిరు బాడీ అంతా క్లీన్ చేసుకున్నాం, బట్టలు ఉతుకుతాము. ఇది చూడండి మీరు, ఇదే రెండు వేల సంవత్సరాల కింద బట్టలు ఉతుకుడా, why same dress for life long. ఇప్పుడు ఒకసారి రెండు సార్లు వేసుకోవాలి, తీసేసేయాలి, ఉతకాలి, మళ్ళీ ఇస్త్రీ చేయాలి, వేసుకోవాలి. మనిషి ఎప్పుడైతే ఎక్స్టర్నల్ థింగ్స్ కింద బ్యూటీ మెయింటైన్ చేస్తున్నావు, ఇక ఈ లైఫ్ లాంగ్ ఉండే బాడీని ఎలా మెయింటైన్ చేయకపోతే ఎలాగండి చెప్పండి.
ఎస్.
సో మనం ఎక్కడండి, అందుకోసం మనది డబ్బులు అన్నీ చేసేయాలి. నాన్న చనిపోయేటప్పుడు ఏం చేయాలంటే నాన్న నాకు హెల్త్ గురించి ఎట్టిపో, కొన్ని లక్షల కోట్లు పెట్టిపో, ఎందుకంటే నేను కూడా ఇదే ట్రాక్లో వచ్చాను, నువ్వు కూడా ఏం చేయకుండా చనిపోయావు, నేను కూడా అదే చేసి చేయకుండా చనిపోవాల్సి వస్తుంది. ఒకరోజు నాకేదో అవుతుంది, అవి పెట్టడానికి నేను వేరే మీద బర్డెన్ చేయను, నా సన్ మీద నా వైఫ్ మీద ఇయ్యనన్నా అని ఇయ్యను అట్లా అనుకుని వాళ్ళు వస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితి అలాగే జరుగుతుంది. సో అది క్రాస్ కావాలనుకుంటే only thing you have to maintain selfish ఉండాలి కొంచెం.
Yes.
Yes, ఆ మోటివేట్ కావాలి. ఏనో ఒక్కరోజు రెండు రోజులు బాధలు అవుతాయి. వాకింగ్ చేసినా బాధ ఉంటుంది, రన్నింగ్ చేసినా ఏ ఎక్సర్సైజ్ చేసినా బాధ ఉంటాయి. ఆ బాధలు తట్టుకుంటేనే మీరు ఈ ఈ అన్నిటికీ క్రాస్ అయి ఉంటారు, లేకపోతే డబ్బులు పెట్టాలి. సింపుల్. స్వెట్ అవుట్ కాకపోతే ఇక్కడ బ్లేడ్లో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ ఉండే అన్నీ ఉన్నాయి.
Yes.
ఇక్కడ స్వెట్ మనం అంతా క్లీన్ చేస్తున్నాం, స్వెట్ అంతా బయటదంతా, కానీ లోపల ఉన్నది ఆ బ్లడ్లో ఉన్న స్వెట్, బ్లడ్లో ఉన్న మైల్ అంతా తీయాలంటే స్వెట్ ద్వారానే తీస్తాం. సో అది సింపుల్ సైన్స్. అది అది ప్రతి ఒక్కరికి రావాలండి, లేకపోతే కష్టం.
ఎస్.
ఈ జీవితము దేవుడు అనుకుంటున్నాడు, I want to discard all human beings అని. ఎందుకు అనుకుంటున్నాడు ఇప్పుడు? ఇవన్నీ ఎర్త్క్వేకులు, సునామీలు ఇవన్నీ అడ్డమైన ఎందుకు వస్తున్నాయి, డిసీజ్ ఇది ఇది తీసేయాలని. ఎందుకంటే ఆయన చెప్పిన విద్య, ఆయన ఇచ్చిన ఏది విద్య, కష్టపడాలి పొద్దున్న సాయంత్రంకి అప్పుడే నీ తిండి అనేసి పెట్టాడు. అలాగే లేదు ఇప్పుడు ఓ స్టోరేజ్ ఉన్నాయి మనకు, మంత్ టుగెదర్ ఇయర్స్ టుగెదర్ బతకడానికి ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ ఫుడ్ కొనడానికి డబ్బులు ఉన్నాయి మనకు. అందుకోసం మనం ఎందుకు యాక్టివిటీ చేయాలి? అది ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
Yes.
అదే అసలు ఏ డబ్బుల సంగతి లేదు, నువ్వు కష్టపడితేనే నీకు వస్తుంది అప్పుడు కష్టపడతారు. అప్పుడంతా ఎంత ఫార్ములాలో అక్కడ ఇక్కడ ఎంత వర్క్ చేస్తుండే. ఇప్పుడు చూడండి వెయ్యి సంవత్సరాలకి రెండు వేల సంవత్సరాలకి ఇప్పుడు చూడండి ఎంత ఎంత డిఫరెన్స్ ఉందో.
Yes.
అంత modernity killing the human beings, మొత్తం టోటల్ ఆల్ కంఫర్ట్ జోన్స్ అయిపోయినాయి. ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా, ఏ సైన్స్ వచ్చినా కూడా నీ కంఫర్ట్ జోన్లను పెడుతుంది, ఏది కష్టపడకుండా చేస్తుంది.
Yes.
Lift కూడా స్టెప్పులు ఎక్కాలని కూడా లేదు, మూడు ఫ్లోర్ నుండి రెండు ఫ్లోర్లకు వచ్చింది. ఇప్పుడు ఒక్క ఫ్లోర్కి ఇంకో ఫ్లోర్కి ఎక్కనా కూడా లిఫ్ట్లు పెట్టుకుంటారు, చిన్న చిన్న లిఫ్ట్ వచ్చేసి. అంటే ఇంకా రాంగ రాంగ ఏం జరుగుతుందండి, బెడ్ మీకు బయట అనుకుంటున్నాం, బయట లేపి ఇలా బండ పెడుతుందేమో, అది కూడా అవి వచ్చేస్తే మిషనరీ. అంటే మీరు అదే చూస్తున్నారు, అదే సైన్స్ అనుకుంటున్నా. అందుకని గాంధీజీ గారు ఫస్ట్ చెప్పారు, science and technology is foolishness, it's not going to help అన్నాడు. అది కూడా అర్థం కాలే, చాలా హెడ్లైన్లు ఉంది అది. సైన్స్ అండ్ టెక్నాలజీ అగేన్స్ట్ అయినా. ఎందుకు అగేన్స్ట్ అంటే ఆయన కాన్సెప్ట్ ఇది, ఫిజికల్ యాక్టివిటీస్ మొత్తం మైనస్ మైనస్ అయిపోతుందని. ఏమన్నా that is what the headlines.
Yes.
చూడండి, science and technology is not good for the health, good for the human being, good for the society అన్నాడు. మరి ఎవరు అర్థం కాలేదు. మీరు చూడండి, మీరు ఆ బుక్లో అని చదివితే మీకు అర్థమవుతుంది.
సో ఈ fitness అనేది మీరు ఫిజికల్ fitness అన్న గురించి చెప్పారు sir. So emotional and spiritual fitness ఎలా మెయింటైన్ చేయగలుగుతాం?
ఎమోషన్స్ అంటే ఒకటి ఏంటంటే అండి, మన వీక్ బాడీ ఉంటే డెఫినెట్లీ మీరు ఇమీడియట్ రిట్రాక్ట్ అవుతారు. ఒక ఒక మనిషి ఏదన్నా కూడా ఆ కోపం వచ్చేస్తుంది, because అక్కడ fitness లేదు మనకు, ఒక కండిషన్ లేదు, ఒక అర్థం బ్రాడ్ మైండ్ రాదు, ఒక డిసిప్లిన్ లేదు, ఆ సెన్సరీ సిస్టమ్స్ అంతా ఫిజికల్ fitness ఉంటే ఆ స్ట్రెంత్ ఉంటే నీకు మైండ్ కూడా హెల్తీ బాడీ హెల్తీ మైండ్ అంటారు, హెల్తీ మైండ్ హెల్తీ బాడీ అంటారు, వైస్ వర్సా.
Yes. Yes.
ఇప్పుడు మాది మా concept healthy mind healthy body makes healthy mind అంటున్నాం మేము. మా మార్షల్ ఆర్ట్స్లో, మా ఫీల్డ్లో ఏమంటారు తెలుసా? హెల్తీ బాడీ ఉంటే హెల్తీ మైండ్ అవుతారా బాబు అని అంటున్నాం. Why? Because healthy body ఉంటేనే వాడు వెళ్తాడు. బాడీ సిక్కు ఉంది అనుకోండి.
ఈవెన్ స్వామి వివేకానంద గారు కూ- గారు కూడా అదే అన్నారు, ఫిజికల్ హెల్త్ ఉంటే కనుక మ- మీ ఆలోచనలు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి అనేసి.
సింపుల్. ఆయన అంత అంత పెద్ద మనిషి అన్నప్పుడు ఇది అందరికి తెలిసిన విషయము. సో మరి మనము ఆ fitness అనేది ఆ కాన్సెప్ట్ పెట్టాలి వాళ్ళు. So otherwise is going to be this thing you know ఒకటి. సెకండ్ ఎమోషనల్ అంటారా? Emotions are all of course leads to ఇదే lack of exercise, lack of understanding, lack of moving in the సొసైటీలో. ఈ అన్ని ఇష్యూస్లలో అన్నిటికీ బయటికి రాక అదే దాంట్లో negativity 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 creates more negativities. అలాగే నెగిటివ్లే ఉంటున్నారు. ఒక్కరినాసారి పాజిటివ్ ఆలోచించారు. ఓకే, వాళ్ళు అన్న దానికి ఏదో మీనింగ్ ఉన్నదో ఏదో ఉండొచ్చు అని ఉండొచ్చు.
Yes.
కానీ మనం మంచి బిహేవ్ చేసిన అనుకోని వాడు వి మ- వి- మీ ఆ వ్యక్తి మళ్ళీ అనడు. పదిసార్లు తిట్టను నేను. ఒకసారి తిట్టినప్పుడు వాడు పట్టిన తర్వాత you see it next time you won't say anything because you corrected him, because you behave nicely. నువ్వు no no it is not okay, నీ కోపం అనేను, కోపం అని ఉండొచ్చు. You take a positive sense. ఆ positive sense makes a person really ఒక ఒక కార్డియల్ అటాచ్మెంట్ ఉంటుంది. మీరు చూడండి, ఎనీబడి వాడు షౌట్స్ అయినా ట్రై టు హిట్ అయినా కూడా వాడిని మంచి పాజిటివ్ మాట మాట్లాడి దాని తర్వాత వాడు అరే ఇంత మిస్టేక్ తల కొట్టుకుంటాడు. He'll cry one day.
Yes
This is what society is. ఎంత ఎనిమిటీ ఉన్నా కూడా అది అంతా పోతుంది. అది నో నో రా, నేను చూశాను, వాడు is nice man, wonderful. ఇంత అన్న తర్వాత కూడా ఈ కొన్ని సినిమాలలో ఇవన్నీ ఎమోషన్స్ చూడండి, మోస్ట్ ఆఫ్ the emotions ఇప్పుడు నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు ఫీలింగ్ వాళ్ళు. ఇది ఓన్లీ because of this అనమాట.
Yes.
ఆ ఎమోషన్ ఇంట్రాక్షన్ కావాలి, ఎమోషన్ అబ్జార్ప్షన్ కావాలి, పాజిటివ్ అబ్జార్ప్షన్ ఉండాలి.
Yes.
Negative absorption అంటే తిట్టినావు తిట్టిన వాడు what is it, వాడు కొట్టిన నువ్వు కొట్టిన వాడు, this what going on. ఏ డాగ్సా మనము? కుక్కల కుక్కర కూర అరవడానికి? సో మన మనుషులము, మనకి తెలియలే, అబ్బాయి అరిచిండు, వానికి ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతి మనది. ఓ ఫ్రెండ్ తెలియక వాడు అన్నాడు. సో ఈ ఈ interaction always a good things.
Yes sir, ఈ మెడిటేషన్ అన్నది ఈ fitness కి ఎలా దోహదపడుతుంది?
చాలా అంటే చాలా. ఎందుకంటే బాడీ హీట్ అయిపోతుంది కదా టోటలీ. బాడీకి కూల్ చేయడానికి the most important is because మనం ఫిజికల్గా ఒకసారి కండిషన్ చేయడానికి you required lot of heat, lot of conditions కదా. దానికి మైండ్కి కామ్నెస్ కావాలి, ప్లస్ సొసైటీలో ఫేస్ కావాలి. ఆ ఫిజికల్ fitness చేసుకొని మైండ్కి సంబంధించిన మెడిటేషన్ చేయకపోతే you have to you you will have a different problems.
Okay.
కొంచెం you know lack of memories రావచ్చు అండ్ you will stress అయిపోతుంది. బాగా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఈ చిన్న పని చెప్పినా కూడా they'll become very very you know irritated.
హ్మ్.
ఎందుకు వస్తుందంటే because meditation is required, because he required a little relaxation for the brain.
Relaxation అనొచ్చా? హ్మ్.
మనకేం బ్రెయిన్ మళ్ళీ ఫీడ్ చేస్తుంది బాడీకి. Now you go ahead with that.
హ్మ్. హ్మ్.
So ఎలాగా cooling and heating and cooling and everything, that is what the conditioning of the body, you know yin and yang అంటారు చైనీస్లో.
హ్మ్. హ్మ్.
So that will get conditions అనమాట. అందుకోసం మైండ్కి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ మనం సొసైటీ ఉన్నప్పుడు అది ఆ పాజిటివ్ థింకింగ్ రావడానికి నీ కామ్నెస్ కావాలి.
హ్మ్. హ్మ్.
సొసైటీలో ఎంతమంది యాంగ్రీ ఉన్నా, ఎన్ని రకాలుగా స్ట్రెస్ వచ్చినా, ఎమోషన్ వచ్చినా కూడా కామ్ చేయడానికి that meditative ట్రాన్స్ కావాలి మనకు.
హ్మ్. ఓకే.
నేను ఎంత ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినా కూడా మైండ్ is most important. అందుకోసం ప్రతి ఒక్కరు top level sports person so do meditations.
హ్మ్.
All Olympians they do meditation because meditation makes body very very cool, very cool, very calm.
yes. హ్మ్.
ఆ స్ట్రెస్ కాదు, లేకపోతే ఎమోషన్స్ వచ్చి కూడా నీ బాడీ డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్.
స్ట్రెస్ అయిపోయినా కూడా, ఫియర్ వచ్చినా కూడా, all fear will also come with పాజిటివ్గా థింక్ చేస్తావు కదా మెడిటేషన్ చేస్తే. సో నీ బాడీ ఏదన్నా కూడా నీకు రెస్పాండ్ ఇస్తుంది. ప్రతి ఒక్క ఎమోషన్స్కి that control ఇస్తుంది, కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. ఓకే. హుహు.
సో అందుకోసం that is basic thing చేస్తానంటే you అంటే కామ్నెస్ is. ఇప్పుడు కాంపిటీషన్ కొట్టడానికి కూడా you always relax ఉంటావు, లేకపోతే స్ట్రెస్లో ఉంటావు నువ్వు తెలుసా.
హ్మ్. హ్మ్.
ఒక కాంపిటేటర్ ఉన్నాడు, వాడు ఎంతో నేర్చుకున్నాడో, మరి నన్ను డిఫీట్ చేస్తాడో, నేను లూజ్ అవుతున్నామో, ల్యాక్ ఆఫ్ ఫియర్ ఫియర్ వస్తుంది. ఫియర్ ఆఫ్ లూజింగ్ అనేది ఒకటి ఫియర్ వస్తుంది తెలుసా.
హ్మ్.
అది మంచిది కాదు మనిషికి.
ఎస్.
ఆ ఫియర్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే because మైండ్లో ఆ స్ట్రాంగ్నెస్ లేనందుకు.
హ్మ్.
మెడిటేషన్ దానికి పనికి వస్తుంది.
Yes.
So that is why ప్రతి స్పోర్ట్స్ పర్సన్, ప్రతి నార్మల్ పర్సన్ సొసైటీలో ఉండాలనుకుంటే ఈ అన్ని dealing with so many companies, so many issues, family, even family, wife and husband also, they need to do meditations more important to understand each other and to understand generally with the children and with the with the సొసైటీలో.
హ్మ్. yes. ఎస్ సార్, ఎంతో అద్భుతంగా fitness పైన మీ మీ యొక్క ఇన్పుట్స్ ఇచ్చారు. మరి ఎంతో నాలెడ్జ్ మాతో షేర్ చేశారు. సో ఈ fitness అనే అంశం పైన ఫైనల్గా మీ ఇచ్చే మెసేజ్ ఏంటి?
సో వాళ్ళు టైము, వాళ్ళకి ఎంత టైం ఉన్నా రోజు seven days a week must twenty four అవర్స్లో వాళ్ళు డెఫినెట్లీ ఒక థర్టీ మినిట్స్ ప్రైమ్ మినిస్టర్ అటుంటోడు తీసుకుంటున్నాడు ఆయన ఎక్సర్సైజ్కి, కంట్రీకి అన్ని ప్రతి దేశాలలో వాళ్ళు ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్స్ వాళ్ళు ఉండే రియలైజ్ that life అంటే ఎక్సర్సైజ్ is important అని.
హ్మ్. హ్మ్. ఎస్.
సో అన్నప్పుడు మనము ఎందుకు తీసుకోలేము, అంత బిజీ అయితే లేము కదా.
అవును.
సో మనకు టైం ఉన్నాక కూడా వేస్ట్ దానికి, అన్నెసెసరీ దానికి we are wasting time.
హ్మ్.
So కొంచెం దయచేసి మీరు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ మీరు డైలీ పెట్టుకుంటే అదే వన్ అవర్ ఒక వన్ మంత్ తర్వాత నువ్వు చేయకపోయిన టైంకి జ్ఞాపకం వచ్చేస్తుంది.
హ్మ్.
ఏనో ఒకటి నీకు ఒక పలుకుతుంది లోపల నుంచి, ఒక ఒక అర్జీ పలుకుతుంది, ఏదో ఒక ఒక డిజైర్ పలుకుతుంది, ఒక సంతోషం పలుకుతుంది లోపల నుంచి.
హ్మ్.
ఏంటంటే తెలుసా, ఓకే ఇక్కడ కూర్చున్నా మెడిటేషన్ చేయొచ్చు, ఎక్కడ ఉన్న ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. Not required that పెద్ద గ్రౌండ్ ఉండాలి, పెద్ద అది ఉండాలి, ఇది ఏం అవసరం లేదు. ఇంట్లో ఒక చిన్న రూమ్లో చాలు ఎక్సర్సైజ్ చేయడానికి.
హ్మ్. ఎస్.
ఏనో ఎంత మినిట్స్ ఎన్ని నిమిషాలు చేస్తున్నా, ఎంత ఇంటెన్సివ్ చేస్తున్నా, that is important.
Yes.
అది వాళ్ళు చేసుకుంటండి మీకు కోర్టు సేవ్ చేసేసే, కోర్టు సేవ్ అయినట్టే, the wealth is saved.
హ్మ్. హ్మ్. హ్మ్.
because of health.
Yes.
So that they have to maintain.
Hmm.
You know comfort zone, always comfort zone కాకుండా every six six hour eight eight hours కూర్చున్న వాళ్ళకు నేను చెప్తాను. ఐటీలో కూడా, ఐటీలో చాలా మంది నేను చెప్పాను, don't sit every two hours, just go for just walk for five steps, ten steps. చేతులు అట్లా ఇట్లా ఆడేయండి, జస్ట్ పైకి కిందికి ఇట్లా ఇట్లా ట్విస్ట్ చేయండి. మీ కాన్స్టెంట్ కాకుండా ఒక టూ అవర్స్ అవర్స్ టూ అవర్స్కి you see the difference.
Yes.
That is makes persons very very calm, very very this thing అని చెప్తాను.
మరి ఎంతో అద్భుతంగా fitness పైన మీ యొక్క ఇన్పుట్స్ ఇచ్చారు. అలాగే ఎంతో అద్భుతంగా మరి ఎన్నో పాయింట్స్ పాయింటర్స్ మీరు చెప్పారు, మరి ఎలా మన fitness గా ఉండగలుగుతాను. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞత.
Thank you so much.
So ఇది ఇవాల్టి పాజిటివ్ మంత్ర ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.